సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి మీ అబ్బాయి తేజస్సు ఇలా పడిపోయాడు అనుభూతికి ఇది చెయ్యిపోయింది ఈ రోజంటే నేను ఏదో ఏదోలా కష్టపడి నేను పోయించుకుంటాడు అది హాయ్ వెల్కమ్ టు టీవీ నేను విత్తారా ఈ రోజు నేను మీకు ఒక పిల్లవాడిని పరిచయం చేయబోతున్నాను నేను ఎన్నో స్టోరీలు చేశాను ఎన్నో కథలు విన్నాను కానీ వీడి కథ వినేసరికి నా గుండె తరుక్కుపోయింది వీడి నాలుగేళ్ల వయసులో రెండు అంతస్తులు మేడమదిలించి కిందికి జారి పడ్డడం వల్ల వీడి తల పగిలి వీరు పక్షవాతానికి గురి అయ్యాడు మంచానికే గురి అయ్యాడు వాడు వయసు పిల్లలందరూ కూడా ఆడుతూ ఆడుతూ చక్కగా స్కూల్ కు వెళ్తూ చదువుకున్న వయసులో వీడైతే మంచానికి పరిమితం అయ్యాడు ఒక్కసారి వాడిని పరిచయం చేస్తాను నాతో పాటు మీరు కూడా తేజేష్ చూడు అన్నీ వచ్చాను ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు బాలేదా అయ్యో ఏం బాస్తుంది ఇంకా ఇంకా నొప్పి వస్తుందా ఓకే ఓకే చేపట్టద్దు నొప్పి వస్తుంది తేజ్ బయటికి వెళ్దామా నేను ఎత్తుకుంటాను చూసారు కదండి ఇప్పుడు పరిస్థితి నాలుగేళ్ళ వయసులో రెండంత మేడం నుంచి కాలేజీ పడ్డం వల్ల ఈ తలదైతే ఇక్కడ చాలా దారుణంగా దెబ్బ తగిలింది ఇక్కడ సెకండ్ స్కల్ అయితే లేదు చూసారు కదా రెండు సర్జరీలు జరిగినాయి రెండు సర్జరీలు కూడా ఫెయిల్ అయినాయి అబ్బాయికి దీనివల్ల కాళ్ళు చేతులు అయితే వీడికి రావు తర్వాత వీడు ఎందుకు చూస్తున్నాడో ఎందుకు నవ్వుతున్నాడో కూడా ఎవరికి అర్థం కాలేని పరిస్థితి ఒక్కసారి వీళ్ళు ఫాదర్తో ఒకసారి మాట్లాడదాం మనం అవండి అయితే ఇప్పుడే వచ్చారు ఎలా ఉంది రమేష్ ఏ లేక లేక లేరుకు ఇదేనండి తేజస్ అని ఫాదర్ ఒకసారి ఆ రోజు అసలు ఏం జరిగింది అసలు ఆ రెండంత అసలు మేడం తను ఎందుకు ఎక్కాడు అసలు ఏ ఊర్లో పడిపోయాడు అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం ఒకసారి రమేష్ బాధపడద్దు నువ్వు ఎంత కష్టంలో ఉన్నావో నీ ప్రాబ్లమ్స్ లో నుంచి బయటకు తీసుకురాడానికి నేను వచ్చాను మీరు ఏం పర్లేదు ఓకేనా ఒకసారి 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 మాట్లాడదాం అసలు ఏం జరిగింది వాడికి అసలు ఎలా జరిగింది కాసేపు కంట్రోల్ అవును కంట్రోల్ అవు బాధపడద్దు నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేయడానికి నేను వచ్చాను వీడికి ఒక ఒక మంచి అంటే ఒక సొల్యూషన్ చూపించడానికి నేను అయితే వచ్చాను ఇక్కడికి నువ్వు అసలు వాళ్ళు ఏడుస్తుంటే అసలు ఆ రోజు ఏం జరిగింది కూడా మేము ఎవరికి చెప్పలేము ఓకే నువ్వు అసలు ఏడు పాపి ఫస్ట్ అసలు వీడికి ఆ రోజు ఏం జరిగింది ఏంటి ఒక్కసారి చెప్పు అసలు ఏ రోజు వీడు పడిపోయాడు ఎందుకు ఏ ఊరు వెళ్ళారు మీరు మేము రాంపూర్లో ఉండేవాళ్ళం సార్ రెంట్కే గొల్లపేటలో ఉండేవాళ్ళ నేను ఆర్డర్ చేస్తాను సార్ అయితే పిల్లలిద్దరు ఉన్నారు బేరం తగిలిందని చెప్పేసి పిల్లలిద్దరిని ఇంట్లో పెట్టాను సార్ అయితే వాళ్ళ ఇంట్లోనే ఆవిడ ఆగిన టీచర్ సార్ సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు అన్నది బాబు ఎంత మమ్మల్ని దించి వచ్చేది కానీ పిల్లలు మా ఇంట్లో ఉంటారు మా పిల్లలు ఉన్నారు చూసుకుంటారు అని చెప్పేసి సార్ చెప్తే వాళ్ళ ఇంట్లో వదిలేసి నేను వెళ్ళాను సార్ పెండు ఎంఆర్ ఆఫీస్ దగ్గర సార్ ఇల్లు వచ్చేటప్పటికి అమ్మని ఇంట్లోకి వెళ్ళి పమ్మనారట పడుకోండి అంటే పడుకోడు మని మళ్ళీ వాళ్ళ అబ్బాయి పిలిచాడు సార్ పరిగెట్టి ఏడుపు పడిపోయాడు సార్ నాకు ఫోన్ వచ్చింది ఆ ఉన్న వాళ్ళు చెప్పారు సార్ మీ అబ్బాయి తేజస్ ఇలా పడిపోయాడు అనుభూతికి కాలేజ్ లేదు ఆటోని వదిలేసా ఏమైంది కూడా మీరు చూస్తే బ్లడ్ ఈ చెయ్యి చెయ్యిపోయింది యువతలు ఇద్దరికి వచ్చేసింది చేతులొచ్చి రూపాయలు లేదు ఆ పక్కన కిరణ్ కొట్టు ఆ కాయ ఉన్నాడు నా నాయట ఎత్తుకొని మొత్తం నలుగురిని కలిపి గోపాలపండిన హాస్పిటల్ తీసుకెళ్ళారు సార్ బాబు కష్టం పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళిపోయి అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్కి వెళ్ళలేదు అలా పినాయిల హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు సార్ పినాయిలు తీసుకెళ్ళిపోతే స్టార్టింగ్ రెండు లక్షలు కట్టరు ఏం చేయాలో తెలియట్లేదు మొత్తానికి డబ్బులు ఏర్పాటు అయ్యి ఎమ్మెల్యే అధిప్రజ వచ్చి మీకు సాయం చేస్తాం అది ఇది అని చెప్పేసి చెప్పారు కానీ పట్టించుకోలేదు సార్ మొత్తానికి ఏడుపు కంట్రోల్ చేసుకొని ముందు ఏడు పాప చెప్తా అసలు ఆ రోజు హాస్పిటల్ జాయిన్ చేసిన తర్వాత ఏం జరిగింది హాస్పిటల్ జాయిన్ చేసిన తర్వాత ఒంటికంటున్నారు చేశారు సార్ అయితే ఆరోగ్యశ్రీ లేదు సార్ అక్కడ ఆల్రెడీ ఎంబీ వెళ్ళాం వెళ్తే అక్కడ ఆరుగశ్రీ అవుతుంది అన్నారు కానీ బాబు కండిషన్ చూసి చేయలేం చచ్చిపోతాడు కదిపితే అన్నారు ఆ పక్కనే క్యూ వన్ తీసుకెళ్ళాను సార్ అక్కడ అదే చెప్పారు తర్వాత కాంప్లెక్స్ దగ్గర సెవెన్ హిల్స్ ఏదో ఉంది అక్కడ చెప్పారు బాబు పరిస్థితి అసలు కండిషన్ బాగాలేదు కదిపితే మాత్రం చచ్చిపోతుంది అన్నారు కేజ్కి తను తీసిపోదాం అనుకున్నాం ఏదైతే అవుతుందని మొత్తానికి ఇంకా బాబు కండిషన్ దేవుడి దేవుడిదయ్య అని చెప్పేసి అప్పటికప్పుడే వేరే వాళ్ళ దగ్గర ఇల్లు ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చి డబ్బులు పెన పెనాకల హాస్పిటల్లో ఒక సర్జరీ అయింది సార్ దగ్గర తొమ్మిది లక్షలు దాటిపోయింది తర్వాత ఆరు ఎన్నో రిహాబిలేషన్ ఉంది సార్ కేహెచ్ దగ్గర రోజుకి ఆరు వేలు ఎన్ని మిషన్లు బావ్ కండిషన్లో మూడు నెలలు ఉన్న హాస్పిటల్లోని పిండి కాదు నేను ఏ పాపం చేసానో తెలీదు చిన్నప్పుడే నాకు ఈ కష్టం అని చెప్పేసి ఎంతో ముడిసిపోయేవాడిని దీన్ని చూసి చాలా మంది కుర్రుడు చక్కగా ఉన్నాడని అనివారు ఏమీ తెలీదు మూడు నెలలు కట్టి ఐదు లక్షలు అయింది సార్ అక్కడ తర్వాత మెస్ పెట్టాలమ్మా అది దుమ్ము దుమ్ ఫ్రిడ్జ్లో పెట్టారు సార్ పెద్దపల్లికి ఎస్తే పొట్టలో పెట్టాలంట చిన్నపిల్లాడు కదా ఆ చెప్ప డిపిజీలో పెట్టారు పెనాకల హాస్పిటల్లోని ఆ డాక్టర్ గారు మెడికవర్కి వెళ్ళిపోయారు మళ్ళీ అక్కడ సర్జరీ చేయాలంటే మళ్ళీ చేశారు సార్ అక్కడ నాలుగు లక్షలు అయిపోయింది సార్ అయినా సరే కానీ సక్సెస్ అవ్వలేదు పెచ్చిపెచ్చిల్ని ఇక్కడి నుంచి మొత్తం అంతా ఇక్కడి నుంచి వచ్చేసి సార్ పెచ్చిపెచ్చులు చిన్న చిన్న పెచ్చిల్లాగా ఫెయిల్యూర్ అయిపోయింది మళ్ళీ బాబుకి మెస్ పెట్టాలన్నారు సార్ ఇంకొక రెండు సంవత్సరాలు పడతది అని చెప్పేసి సంవత్సరం అవుతుంది నేను హాస్పిటల్కి బిల్లు ఉన్న చూపిస్తాను ఇప్పుడు వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళి సంవత్సరం అవుతుంది సోమతి లేక ఆటో సర్వీసులు లేవు బాత్రూమ్కి వెళ్ళాలన్నా తీసుకెళ్ళాలా టాయిలెట్ కెళ్ళినా తీసుకెళ్ళాల బ్రష్ చే మగు నుండి కూడా నన్ను అందరు కూడా చీప్గా చూస్తున్నారు చేతిలో రూపాయి ఉండట్లేదు తోట బియ్యం పెడుతున్నాను సార్ వీడికి ఆ పాపని కూడా సాధన స్కూల్లో వాళ్ళే ఫ్రీగా చదివిస్తున్నారు రమేష్ వీడికి ఇంత ప్రమాదం జరిగింది కదా ఏ రాజకీయ నాయకుల దగ్గరికి నువ్వు వెళ్ళి సహాయం అడగలేదు సార్ గత ప్రభుత్వంలోని తిరిగాను సార్ ఆల్రెడీ ఎమ్మెల్యే గారే గత ప్రభుత్వం ఎమ్మెల్యే గారే పెందీ ఎమ్మెల్యే గారే వచ్చారు సార్ హాస్పిటల్కి వచ్చి మీ నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదమ్మా రమేష్ నేను ఉన్నాను మీ అబ్బాయికి సీఎం రిల్లు పండు మూడు నెలలు తెప్పించేస్తాను మీరు ఏదో ఖర్చు పెట్టండి తర్వాత మూడు లక్షలు ఇస్తాను ఇంటికి వెళ్ళినా పంపిస్తాను తర్వాత మీకు ఇల్లు రాస్తాను అని చెప్పేసి చెప్పారు సార్ అప్పటి నుంచి ఆయన వెనకాలే తిరుగుతూ ఉన్నాను హాస్పిటల్ మూడు హాస్పిటల్ బిల్లు కూడా ఆ ఎమ్మెల్యే గారికి ఇచ్చాను సార్ గత ప్రభుత్వం ఎమ్మెల్యే గారికి ఇస్తే ఆ బిల్లు పాడేసారడు సార్ ఎక్కడ పాడేసారో తెలియదు పాడేస్తే తిరిగిందంటూ ప్రతి అధికారి దగ్గరికి వెళ్ళాను సార్ ఆయన పట్టించుకోలేదు ఏ అధికారుల దగ్గరికి తర్వాత సెక్రటేరియట్ కూడా వెళ్ళాడు సార్ ఎక్కడికి వెళ్ళా మీ ఎమ్మెల్యే గారిని అడగండి అని చెప్పేసి చెప్పారు సార్ పట్టించుకోలేదు సార్ ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి తిప్పుకొని ఉన్నాడు ఆయన వెళ్తే ఇడికేదో అప్పుడున్నాడు వచ్చేస్తాడు బయటకు గెంటాండి అని చెప్పేసి బండి సార్ నా కొడుకుని చూసి కూడా జాలే లేదు ఆయనకి ఆ ప్రభుత్వంలో ప్రతి నాయకుడి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కూడా పట్టుకున్నాడు పట్టించుకోలేదు అయితే మా మా రెడ్డినారాయణరావు గారు సార్ టీడీపీ నాయకులు ఎంపీపీ ఆయన జడ్పీడీసీసీ సార్ ఆయన అన్నారు అమ్మ రమేష్ నువ్వేం బాధపడవసరం లేదు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ద్వారాగా మీకు సాయం చేస్తానని చెప్పేసి మా జడ్పీడీసీ నారాయణరాగారు రెడ్డి నారాయణరావు గారు చెప్పారు సార్ అయితే లోకేష్ బాబుని కలిసాం తర్వాత చంద్రబాబు నాయుడు దగ్గరికి కూడా ఆయనే తీసుకుని వెళ్ళారు సార్ తీసుకుని వెళ్ళి నీకు ఎలాగన్నా సాయం చేస్తానమ్మా అని చెప్పేసి ఆయన తీసుకుని వెళ్ళారు చంద్రబాబు నాయుడిని కలిసాము మన చంద్రబాబు నాయుడు సారు గండి బాబుజీ గారికి మన పల్లా శ్రీనివాసరావు గారికి అప్ చెప్పారు సార్ మరి ఇంకా తెలియలేదు ఇంకంటే నా కొడుకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇమ్మని తర్వాత నా కొడుకి పెన్షన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్ ఎందుకంటే ఆడే పని చేసుకోలేడు ఇప్పుడు ఇప్పుడు మీ అబ్బాయికి పెన్షన్ వస్తుందా రాదు సార్ పెన్షన్ రావట్లేదు ఆ ప్రభుత్వంలో పెన్షన్ అప్లై చేస్తే పట్టించుకోలేదు సార్ దేనికి పట్టించుకోలేదు సార్ మమ్మల్ని ఇప్పుడు ఇప్పుడు ఏం పెన్షన్ వస్తుందా రాలేదు సార్ ఇంకా ఇప్పటికి వచ్చి ఇంకేం రాలేదు సార్ ఇంకా ఇంకా తీయలేదు అప్పులేదు ఇంకా ఇంకా కొత్త పెన్షన్లకు ఇంకా టైం ఇంకా అవ్వలేదు అని అన్నారు సార్ అయితే చంద్రబాబు నాయుడు గారిని పెన్షన్ కోసం మనకి రావాల్సిన సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే కొంచెం అప్పు తీరుతాయి కదా అని చెప్పేసి అనుకున్నాను సార్ కానీ అప్పులు పెరిగిపోతున్నాయి సార్ వడ్డీలు కట్టలేని పొజిషను ఇంట్లోకే తినడానికి లేదు ఎక్కడ ఓ మనిషి ప్రత్యేకంగా ఉండాలి సార్ చిన్నప్పుడు ఫోటోలు చూస్తే ఎంత అందంగా ఉన్నాడా అని నాకు అనిపించింది నాకే కాదు చూసిన ప్రతి ఒక్కరు కూడా అది ఎంత అందంగా ఉన్నాడే ఇప్పుడు చూస్తే పరిస్థితి అయిపోయింది కదా కడుపు తరకుపోతుంది రమేష్ అసలు వీడికి ట్రీట్మెంట్కి ట్రీట్మెంట్ కి ఎంత ఖర్చు అవుతుంది అసలు ఇప్పటికీ నువ్వు హాస్పిటల్ తీసుకెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది సార్ హాస్పిటల్ అవుతుంది సార్ వన్ ఇయర్ అయిపోతుంది ఇయర్ అయిపోతుంది మందులు కూడా నీకు నీ సర్కిల్ కూడా సపోర్ట్ అంటే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు సార్ ఎవరు ఎవరు ప్రాబ్లమ్స్ కానీ అందరూ కూల్ పని వాళ్ళు ఎక్కడ వాళ్ళు అందరూ ఏ చేయలేకూడదు గవర్నమెంట్ కూడా మాకు సాయం చేయలేదు అప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు కలిసాను సార్ లొకేషన్ కలిసాను చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు చేస్తానమ్మా అని చెప్పేసి అన్నారు సార్ పల్లా శ్రీనివాసరావు గారు ఉన్నారు కదా ఆయనకి అబ్జెప్పారు గంటి గంట బాబ్జీ గారికి వాళ్ళు చేస్తామమ్మ అని చెప్పేసి భరోసా ఇచ్చారు మరి ఏమో తెలిసారు నా కొడుకు కూడా ఫ్యాంక్షన్ రావాలి సార్ ఈ రోజు అంటే నేను ఏదో ఏదో కష్టపడి నేను పోయించుకుంటాడు రేపు నేనే అయిపోతే అది ఎలా బదిస్తాడు సార్ ఇప్పుడు నేను చూసుకుంటాను నేను చూసుకుంటాడు ఓ మనిషి ప్రత్యేకంగా ఉండాలి సార్ పిల్లలు ఆడుకుంటారు డాడీ నేను ఎప్పుడు ఆడుకుంటూ పిల్లలతో ఉంటాడు పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నారు సార్ డాడీ నేను స్కూల్కి వెళ్ళి చదువుకుంటా అంటాడు ఏం చదివితే డాడీ వెళ్ళి ఆ పిల్లలందరూ ఇడికి వెళ్ళి చూసుకుని వెళ్ళిపోతున్నారు చదవలేడు రాయలేడు ఆడ జీవితం ఏటో నాకేం అర్థపోవట్లేదు నేనే కూల్ పని చేస్తావు ఏదో చేసి పోయించుకుంటాను ఇప్పుడు రేపు ఆడి పరిస్థితి ఏంటో నాకేం అర్థపోవట్లేదు సార్ నేను చాలా ఊహించుకున్నాను నా జీవితం ఎవరు సాయం చేయలేదు పోయిన ప్రభుత్వం కనీసం ఎమ్మెల్యే చుట్టూ తిరిగాను వీడికి అప్పుడున్నుడు వచ్చేస్తూ బయట గెంటిని అన్నాడు ఆయన మీ ఏడు సైని అప్పుడు చచ్చిపోలేనిపించింది ఇప్పుడైనా ఈ ప్రభుత్వం ఏం చేస్తారో తెలియచేస్తారని నమ్మకం ఉంది సార్ నాకు హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు చెప్పారు చేస్తారని చేస్తారని ఉంది సార్ కానీ ఇది కేరళ ట్రీట్మెంట్ చేయించాలన్నారు సార్ ఈ చేతికి కాలు సార్ తర్వాత వస్తుందా ఓ సరే సార్ మెస్ పెట్టాలన్నారు సార్ మెస్ పెట్టడానికి నాలుగైదు లక్షలు అవుతుంది అన్నారు సార్ ఈ ట్రీట్మెంట్ కి ఇక్కడ సబ్ వరందరి కోడ రూమ్ సార్ అక్కడ చేస్తారు సార్ అది ఒక నాలుగు లక్షలు ఎంత అవుతుంది అని చెప్పారు కానీ ఏం చేస్తాను సార్ ఇప్పుడు దగ్గర ఇప్పటికే పదహారు లక్షలు అయిపోయింది పదహారు లక్షలు అయిపోయింది సార్ మూడు హాస్పిటల్ సార్ కళ్ళుకి అల్బీ ప్రసాద్ హాస్పిటల్ చూపించారు సార్ చూపిస్తే కళ్ళు బాణం ఉన్నాయి దానికి సంబంధించిన నరాలు ఉంటాయి డ్యామేజ్ అయిపోయి చూపు ఇంకా ఇంకా జీవితాంతం సూపర్ రాదని చెప్పేసి సదరం సర్టిఫికేట్ కూడా ఇచ్చారు సార్ నా కొడుకు పెన్షన్ వస్తుందని ఆ తనుకోండి పెన్షన్ అన్నా భయమే అంటే అవు కా ఊహించుకోలేకపోతున్నాను సార్ నా కొడుకు చిన్నప్పుడు ఫోటోలు నాకు గుర్తు అతని గుండెల్లోండి ఫోటోలు చూడకపోయినా ఇది ఊహించుకోలేకపోతున్నాను సార్ నేను ఒంటరిగా ఉంటా ఇంట్లో నువ్వు ఇంట్లోనే ఉండి చూసుకుంటున్నావా నేను ఇంట్లో ఉండి చూసుకుంటాను సార్ మరి ఇంట్లో మరి మీ అందరికి పోషకాహారం ఎలాగా మా ఆవిడకి వచ్చి తెస్తాది సార్ దేనికి సరిపోవట్లేదు చీటీలు కట్టాలా చీటీ ఫస్ట్ తారీఖు ఒక చీటీకి ఐదు వేలు కట్టాలి సార్ ఆరు లవలోని ఒక చీటికి పదిహేను తరగతి ఆరు వేలు కట్టాలా సరే మొత్తం అన్ని అప్పులన్నీ చేస్తాం ఈ ట్రీట్మెంట్ కే వాళ్ళు అన్ని లేదు వీళ్ళని లేదు ఆ టైంలో అందరూ ఇచ్చారు బాబు కోసం ఆ జ్యూస్ బాధపడే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ప్రజెంట్ రెంట్ లేకుండా ఉంటున్నాం సార్ ఇది వాళ్ళు కొంచెం కనికరించి పోలే అందాక మీ పరిస్థితి బాగలేదు కదమ్మా అని చెప్పేసి రెంట్ కొండ అని చెప్పేసి ఇంకొక సంవత్సరం వరకు మమ్మల్ని రెంట్ అది అడగను అన్నారు సార్ డబ్బులు ఇచ్చే వాళ్ళకి వడ్డీలు పెరిగిపోతున్నాయి సార్ వడ్డీయే కట్టాలా ఇంట్లో తిన్నాకే తేవాలా ఆటోలు చూస్తే సర్వీస్ లేవు ఒక టికెట్ వచ్చిందంటే ఆ టికెట్ కోసం ఎన్నో ఆటోలు ఉంటున్నాయి ఎలా బాధకి ఏడిపోతుంది చచ్చిపోతుంది నాలుగు రోజులు అవుతుంది ఇంట్లో నూనె లేదు అసలు కాయగూరలు లేవు బియ్యం లేవు కోతమి వండి పెడుతున్నాను సార్ ఇప్పుడు కూడా ఈ పరిస్థితి వస్తదనుకోలేదు మీరే ఎలాగన్నా మీ సొమ్మన్ టీవీ ద్వారా మమ్మల్ని ఆదుకుంటారని మీరు ఎంతో మంది చేసి ఉంటారు సాయం ఇప్పటికే రమేష్ అంటే మీ దయ ఇప్పుడు కూడా అంటే ఎందుకు వచ్చామంటే సో మీరు పరిస్థితి బాగోలేదు మీ పరిస్థితి కూడా బాగోలేదు సో ఇది మా సుమన్ టీవీ తరఫు నుంచి మా తరఫు నుంచి పది మందికి తెలియడం కోసం సో మీకు ఏదైనా సహాయం అందుతుంది అందుకోసం అని చెప్పేసే మేమైతే రావడం జరిగింది నొప్పి వస్తుందా ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నావా అయ్యో ఇలా పడుకుని పోతావా లేకపోతే ఇంటికి వెళ్ళి దా మే పడుకోబెట్టావా మంచమే పడుకుంటావు పని మరి ఏం చేస్తావు అలా కూర్చుంటావా రమేష్ ఏం లేదు ఇప్పుడు ఈ దీన్ని దెబ్బ తాగడం వల్ల నర్మ్స్ అన్ని కూడా చాలా డ్యామేజ్ అయిపోయాడు కదా దాని వల్ల తిను ఏ ఏ ఫీలింగ్ అండ్ అంటే తనకు ఆకలేసినా తనకి నొప్పి వచ్చినా సరే తన చెప్పలేడు అదే నవ్వుతూనే ఉండిపోతున్నాడు ఏంటి ఇది కారణం ఏంటి డాక్టర్ చెప్పి మొత్తం ఇది ఈ పడిపోవడం వల్ల యువతల దుమ్ము యువతలకు వచ్చింది సార్ మొత్తం బతకడమే గ్రేట్ అని చెప్పారు సార్ మొత్తం లోపలదంతా డ్యామేజ్ అయిపోయిందంట సార్ కానీ అది మాకు తెలిసే బతుతాడంటే గ్యారెంటీ లేదు కానీ దేవుడు దేవుడు బాగానే బతికాడు అని చెప్పేసి చెప్పారు సార్ దీనివల్ల ఏంటి అనేది తెలీదు మీరే చూస్తున్నారు సార్ ఏ ఎలాగున్నాడు ఉన్నాడు ఏంటన్నదే అది నవ్వుతాడు ఎందుకు నవ్వుతాడో తెలియదు ఏటో తెలియదు మొత్తం ఓకే ఈ బుర్ర ఇది బాగా ఇదైపోయింది సార్ ఈ నరాల వల్ల సార్ ఇప్పుడు బాత్రూమ్ వచ్చినా నవ్వుతాడు సార్ ఆకలి వేస్తున్నా నవ్వుతాడు సార్ టాయిలెట్ కి వచ్చినా నవ్వుతాడు ఎందుకు నవ్వుతాడు కూడ వచ్చిన ఏదొచ్చినా బాధ వచ్చినా నవ్వుతాడు సార్ దాన్ని బట్టి నేను అర్థం చేసుకుని ఆడికి ఏం కావాలి బాత్రూమ్ వస్తే బాత్రూమ్ తీసుకెళ్తాను ఆ టాయిలెట్ కి వస్తే టాయిలెట్ తీసుకెళ్తాను అర్థం అంటే నేను అర్థం చేసుకుని ఎందుకంటే మిగతా వాళ్ళు ఎవరికి తెలియదు సార్ ఈ పొజిషన్ ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి నేను చూస్తున్నాను కాబట్టి వీడికి ఏం కావాలనేది నవ్వడం వల్ల ఈ చేసిన చేసే ప్రవర్తన పెట్టి నేను అర్థం చేసుకొని నేను చేయాలి సార్ ఆకలి అన్నం పెట్టడం తర్వాత బాత్రూమ్కి తీసుకెళ్ళడం టాయిలెట్ తీసుకెళ్ళడం అలా బయటికి సాయంత్రం అయితే పిల్లలందరూ వస్తారు తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చోబెడితే వాళ్ళందరూ ఆడుకుంటూ ఉంటే ఏదో అలా నవ్వుతూ ఉంటాడు సార్ అంటే అప్పుడు అనిపిస్తుంది ఆ పిచ్చోడో తెలియదు ఏటో తెలీదు ఆ నరాల వల్ల మొత్తం డ్యామేజ్ అయిపోవడం వల్ల ఇలాగ అయిపోయాడు అని చెప్పేసి నాకు తట్టుకోలేకపోతున్నాడు సార్ పిల్లలందరూ ఆడుకుంటా ఉంటే నా కొడుకు ఇప్పుడు కూర్చోలేడు సార్ బ్యాక్ పెయిన్ సార్ తర్వాత తర్వాత ఫైల్స్ వచ్చేసి సార్ ఎంత సార్ అది వేడి వల్ల తర్వాత పిడిస్ వస్తా సార్ ఆ పిడిస్ వచ్చినప్పుడు ఏ టైంకి వస్తుందో తెలియదు పడిపోతాడు సార్ ఆల్రెడీ మీకు అది చూపించండి మీడు కూడా అవును అది ఇంకా పడిపో ఎటు పడిపోతాడో తెలుసు పడిపోతాడు ఏ క్షణాన్ని వస్తుందో తెలుసు ఇరవై నాలుగు గంటలు తనని అలా కాపాడుకుంటూ ఉండే కాపాడుకుంటూ ఉండాలి సార్ లేదంటే మాత్రం ఇంకా ప్రమాదమే సార్ అది కానీ దేవుడు అనకూడదు కానీ సార్ తీసుకెళ్ళిపోతే ఒకసారి తీసుకెళ్ళిపోయినా పర్వాలేదు కానీ నాకు నరకం చూపిస్తున్నాడు సార్ దేవుడు ఆటోకి ఆటోకి వెళ్ళమంటావా తీసుకెళ్ళిపోయిన పవన్ గిని నాకు జీవితాంతం ఈ నరకమే ఈ బాధపడేతే చూడలేను ఆ బాధ నేను తట్టుకోలేకపోతున్నాడు ఏటన్నది వీడి ప్రవర్తన ఏటన్నది నాకే అర్థం అవట్లేదు అంటే నాకు దేవుడు బంధాలు వేసినట్టే ఆడికి బంధాలు వేసినట్టే ఈ జీవితం ఎందుకు అనిపిస్తుంది సార్ మీరే ఎలాగన్నా మాకు సాయం చేయాలి సార్ నా కొడుకుని చూసి మీరే ఎలాగన్నా నా కొడుకుని చూసారు కదా సార్ మీరే సాయం చేయాలి సార్ రమేష్ ఏంటి ఇప్పుడు ఇందాక నుంచి చూస్తున్న చేతికి సపోర్టర్ వేశారు కదా ఇది ఏంటిది ఇది ఏం జరిగింది కూడా తెలుసు సార్ ఇది చెయ్యి రిప్ అయిందో తెలియదు అయితే ఇది మొత్తం అప్పుడు డ్యామేజ్ అయింది ఇది కూడా ఇవి నరం సార్ ఇక్కడ నరం డ్యామేజ్ అయిపోయింది సార్ ఓకే దానివల్ల ఇది లెవెల్ వస్తుంది చెప్పేసి ఇది డాక్టర్ గారు చెప్తే పెట్టాం సార్ పెట్టినా సరే కానీ ఇది పని సార్ ఇది ఇది డ్యామేజ్ సార్ ఇది నరాలు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నరాలు అసలు పని సార్ ఓకే టైట్గా ఇలా టైట్గా ఉండిపోతాయి సార్ చూపిస్తాను సార్ ఒకసారి మీకు చూపిస్తాను ఇలాగ ఉండిపోద్ది సార్ నిలబడదు సార్ సపోర్ట్ లేదు సపోర్ట్లేదు సార్ సపోర్ట్ లేదు సార్ ఇదిగో సార్ మీరు చూడండి సార్ మీరే చూస్తున్నారు కదా ఇదిగో సార్ నుంచి ఇది ఇది ఇక్కడ నుంచి ఇది అంతా సార్ అసలు ఏమున్నారు డాక్టర్ ఇది చూసి డాక్టర్ గారు అయితే మీరు ఫిజియోథెరపీ చేసినా సరే కానీ మేము చేయడం అంటే చేస్తాం కానీ మేము చెప్పలేమని చెప్పేసి చెప్పారు సార్ ఇది ఇక్కడ రిహాబిలేషన్ ఉంది కదా సార్ మన కేహెచ్ దగ్గర అక్కడ చేయించారు సార్ వాళ్ళు ఏంటంటే మేము చేయడం చేస్తాం కానీ అది మేమేం చెప్పలేము అని చెప్పేసి చెప్పారు సార్ కాకపోతే ఇది కేరళ ట్రీట్మెంట్ చేయించాలంటున్నారు సార్ నా దగ్గర సోమత లేదు సార్ చేయించడానికి ఇప్పటికే చాలా అప్పులు చేస్తాను ఇంకా నా దగ్గర తినడానికే ఇబ్బంది పడుతున్నాను మందులు కూడా కొనలేకపోతున్నాను సంవత్సరం అయింది సార్ హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చి నేను చూపించే తప్ప తగ్గదు కదా ఏం చేస్తాను సార్ భగవంతుడి దయ్య మీరు దయ్యా ఇంకా నేను చేయించలేను సార్ మీరే ఏదన్నా సాయం చేస్తే ఇంకా నేను ఎక్కడైనా ఇస్తారు సార్ అప్పులు అవి వడ్డీలు కట్టలేకపోతున్నాం వడ్డీలు వడ్డీలు పెరిగిపోయి ఒకసారి మూడు సంవత్సరాలు అవుతుంది మీరే ఊహించుకోండి సార్ పదిహేను లక్షలకి వడ్డీ ఎంత అవుతుంది అన్నది నేను ఇంకా కట్టలేకపోతున్నాను సార్ రమేష్ ఇలా వదిలేస్తే ఈ ప్రాబ్లం పెద్దది అవుతుంది తప్ప అది తగ్గదు రమేష్ ఏం చేస్తాం సార్ ఇంకా మరి నేను చేయడానికి ఏమి లేదు ఇంకా తల్లి నలుగురు తాగేసి చచ్చిపోవడం తప్ప ఇంకా వేరే మార్గం లేదు చాలా మంది వస్తున్నారు వచ్చి వీడియోస్ తీసుకుంటున్నారు ఫొటోస్ తీసుకుంటున్నారు తీసుకొని వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు సార్ ఫేస్బుక్లోని ఇన్స్టాగ్రామ్లోని ఇవన్నీ పెట్టుకొని వాళ్ళ డబ్బులు సంపాదించుకున్నారు తప్ప అన్ని చూసి ఎవరు కూడా బాధపడి సాయం చేద్దామని నాదిరి ఎవరు లేదు సార్ ఎవరు సంతోషం కొలది వాళ్ళు వీడియోలు తీసుకొని వెళ్ళిపోయి వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు తప్ప మాకు ఎటువంటి సాయం అందలేదు సార్ మీ సుమంటి ద్వారాగా మాకు గవర్నమెంట్ ఏమన్నా సాయం అందిస్తారని కోరుకుంటున్నాం సార్ ఇంకా లేదంటే ఇంక మేము తల్లిదండ్రులు చచ్చిపోవడం తప్ప వేరే మార్గం ఏం లేదు సార్ మీ సొమ్ మీరు మీ సుమ్మన్ టీవీ వారు మాకు న్యాయం చేయాలి సార్ మీ సుమ్మన్ టీవీ అమ్మతో సమానం సార్ మీ గురించి మాకు తెలిసింది సార్ మీరే ఎలాగైనా సరే ప్రభుత్వానికి తెలియపరిస్తారని కోరుకుంటున్నాను సార్ నా కొడుకు ఫ్యాంక్షను సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పిస్తారని నేను వేడుకుంటున్నాను సార్ మీ సొమ్మన్ టీవీ అంటే మాకు చాలా నమ్మకం సార్ ఎందుకంటే మీరు చాలా మందికి సాయం చేశారు సార్ నేను చూశాను సార్ యూట్యూబ్లో అదిని మీరు ఎలాగైనా మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్ ఖచ్చితంగా రమేష్ కన్ఫామ్గా ఎందుకంటే వీడి పరిస్థితి నీ పరిస్థితి చూసి నాకే కాదు ప్రతి ఒక్క మా సుమంత ప్రేక్షకులందరికీ కూడా గుడ్లు కరగాల్సిందే సో ఖచ్చితంగా సో నా సరిగుండి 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 సరిగ్గా ఖచ్చితంగా రమేష్ కన్ఫామ్గా నేనైతే చేసి పెడతాం మేము కూడా ఎందుకంటే మా తరఫున మా సుమన్ టీవీ తరఫు నుంచి కూడా సో ప్రతి ఒక్కరు కూడా నీ కథ వీడి కథ వింటే సో ఎవరికైనా సరే గుండె కరగాల్సిందే సో ఖచ్చితంగా సో కన్ఫామ్గా నేనైతే నీకు మాటిస్తున్నాను సో ఈ వీడియో ప్రతి ఒక్కరి దగ్గరికి రీచ్ అయ్యేలాగా మేమైతే చేస్తాం మీరు ఎలాగైనా సాయం చేయాలి సార్ సో కన్ఫామ్ రమేష్ ఖచ్చితంగా ఎందుకంటే నీ కథ వీడి కథ వింటే అసలు గుండె కరగాల్సిందే ఎవరికైనా సరే సుమన్ టీవీ ప్రేక్షకులు ఎవరు చూసినా సరే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గుండె అయితే కరగాల్సిందే సో కన్ఫామ్గా నీకు ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో సో ఈ వీడియో ఖచ్చితంగా మన సీఎం గారు డిప్యూటీ సీఎం వరకు వెళ్ళేలాగా మేమైతే చూసుకుంటాం వీడికి సహాయం చేయడానికి మేమైతే చేస్తాం ఖచ్చితంగా నీకైతే మాటిస్తున్నాం ఇలాగ మీరే చేయాలి సార్ ఇంకా చాలామంది వచ్చి చూసుకున్నారు కానీ ఎవరు సహాయం చేయలేదు సార్ మీరు వచ్చారంటే మాకు ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం సార్ మీరే ఎలాగైనా మాకు సాయం చేయాలి సచ్చి సొమన్ టీవీ వాళ్ళకి మీ సొమన్ టీవీ వాళ్ళకి సార్ బాగా చూసుకో మాకు మీరే న్యాయం చేయాలి సార్ లేదంటే మేము తల్లి అల్లి గురించి చచ్చిపోకూడదు తప్ప ఇంకేం మార్కెట్ లేదు సార్ నేను రూపాయి కూడా తెచ్చే పొజిషన్ లేదు సార్ నేను అడుక్కునున్న పోయించుకోవాలి బాధపడదు ఖచ్చితంగా ఖచ్చితంగా భగవంతుని అనేవారు ఉన్నారు కాబట్టి సో మమ్మల్ని మీ దగ్గర వరకు కూడా తీసుకొచ్చారంటే ఖచ్చితంగా నీకైతే న్యాయం జరుగుతుంది మేమే మిమ్మల్ని కదా అనుకుంటాం సార్ మీరు దేవుళ్ళకి మా కోసం వచ్చారు సార్ లేదు మీరు న్యాయం చేస్తారని అనుకుంటున్నాడు సార్ రెండు వేల ఇరవై ఆగస్టు పన్నెండు వెళ్ళలేదు లేదు సార్ ఆటో సర్వీస్ లేదు పన్నెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండు ఇదే లాస్ట్ అంట హాస్పిటల్ విజిట్ చేయడం సో హాస్పిటల్కి వెళ్ళి దాదాపు రెండు సంవత్సరాలు అయిపోతుంది ఏంటిది హెడ్ సంబంధించిన సార్ మనిషి ప్రత్యేకంగా ఉండాలి సార్ పట్టుకోవడానికి కూడా నిల్చులు కూడా సార్ నేను ఇంకా చూపించలేక ఆటో బేర లేక ఆర్కే బీచ్పోయి పడుకుందామని కొన్ని విన్నాడు సార్ ట్రీట్మెంట్ కూడా చేయించడం మందులు కూడా కొనలేకపోతున్నాడు సార్ మీరు చూస్తే తెలుస్తుంది ఇంట్లో ఏమి ఏమి కూడా లేదు సార్ కోట బియ్యం వండి కోట బియ్యం పెడుతున్నాడు సార్ తినలేకపోతున్నాడు సార్ అది పొజిషన్ చూసారు కదా సార్ మీరు చూశారు కదండి ఒక తండ్రి ఆవేదన ఏ జన్మలో చేసుకున్న పాపము నా బిడ్డ విషయంలో విధి వికృతించిందని చెప్పేసి తనైతే బాధపడుతున్నాడు ప్రతి ఒక్కరు కూడా ఆ ఏజ్ లో స్కూల్ కి వెళ్లి చక్కగా ఆడుకునే వయసులో నా బిడ్డ అయితే మాత్రం మంచానికి పరిమితం అవుతున్నది మంచానికి పరిమితం అయిపోయాడు అని చెప్పేసి తను ఏడవని క్షణం లేదు ఏడవని రోజు లేదు ఎవరైనా సరే ముందుకు వచ్చి నా పరిస్థితి చూసి నా బిడ్డకి నాకు సహాయం చేస్తారని చెప్పేసి ఆ తండ్రి అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు హాస్పిటల్ తీసుకువెళ్లి ఆ పిల్లవాడిని రెండు సంవత్సరాలు అయితే దాటిపోయిందండి సో ఇలానే ఉంచేస్తే ఆ పిల్లవాడు ప్రాణానికి ప్రమాదం తన దగ్గర అయితే తినడానికి కూడా డబ్బులు ఆ పిల్లడికి ట్రీట్మెంట్ చేయించిన కూడా డబ్బు లేవని చెప్పి ఆ తండ్రి అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సో ఎవరైనా సరే దాతలు ముందుకు వచ్చి నా పిల్లడికి సహాయం చేయండి నా పిల్లడి లైఫ్ నిలబెట్టండి అని ఆయన అయితే మనస్ఫూర్తిగా మన సుమన్ టీవీ తరఫున కోరుకుంటున్నారండి సో ఎవరైనా సరే ముందుకు వచ్చి తేజస్ కి సహాయం చేయండి సో ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ నిలబెట్టండి సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ లైఫ్ అయితే నిలబెడదని చెప్పేసి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా సుమన్ టీవీని సంప్రదించండి వాళ్ళకైతే సహాయం చేయండి వాళ్ళకైతే ఒక లైఫ్ ఇవ్వండి